Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, కార్తీక పౌర్ణమి వస్తుంది, అలానే పోలీ పాడ్యం కూడా దగ్గరలోనే ఉంది కదా. కార్తీక పౌర్ణానికి పోలీ పాడ్యానికి మనమైతే దీపాలు వదులుతూ ఉంటాం కదా. కానీ చాలా మందికి అరటి డొప్పలు అయితే దొరకవు. అలాంటప్పుడు ఏం చేయాలనే సందేహం అయితే వస్తుంది కదా. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఒక్క అరటి డొప్పలే కావాలని లేదండి, కేవలం నిమ్మకాయలున్నా, కొబ్బరి చెప్పులున్నా, పువ్వులున్నా, ఆఖరికి ఆకులున్నా సరే మనం దీపాలను అయితే వదులుకోవచ్చు. ఎలా కనుక్కుంటున్నారో చూస్తే మీకు అర్థమవుతుంది, చూసేయండి. దీనికోసం చూసారు కదా, ఒక పెద్ద బేషన్ తీసుకొని దాని నిండా నీరు తీసుకునండి. అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, కొంచెం జవ్వాది పౌడర్ కూడా వేయండి, మంచి వాసన వస్తుంది. తర్వాత ఇలా పువ్వులు కూడా వేసేసుకోండి నిండుగా, చాలా బాగుంటాయి. తర్వాత చూసారు కదా, ఇలా మనం కొబ్బరి తీసుకున్న తర్వాత కొబ్బరి చెప్పులు ఉంటాయి కదండి, వాటిని శుభ్రం చేసుకొని పక్కకు పెట్టుకున్నామంటే ఇలాంటప్పుడు మనకు బాగా ఉపయోగపడతాయి అండి. ఈ కార్తీక మాసంలో ఎలానో మనం గుడికి ఎక్కువగా వెళ్తూ ఉంటాం, కొబ్బరి చెప్పులు వస్తూనే ఉంటాయి కదా, వాటిని పగిలిపోకుండా కొబ్బరిని అయితే రిమూవ్ చేసి పక్కకు పెట్టుకోండి. కన్నులు లేని చిప్ప అయితే ఇంకా చాలా మంచిదండి. కన్నులు ఉన్న దాంట్లో కొంచెం నీళ్ళు లీక్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. కన్నులు లేనిది ఉంటుంది కదా, అదైతే ఇంకా బాగా పనిచేస్తుంది. అలాంటి చిప్పలను అయితే తీసుకోండి. తర్వాత చూసారు కదా, ఇలా ఒక నిమ్మకాయ, ఒకటి రెండు, మీరు ఎన్ని దీపాలు అనుకుంటే అన్ని నిమ్మకాయలని రసం పిండేసి తీసుకోండి. ఆ డొప్పల్ని వెనక్కి అలా తీసేయండి, హోల్ పడకుండా చూసుకోండి. చూసారు కదా, కొబ్బరి చిప్పలకి ఇలా శుభ్రంగా కడిగేసి పసుపు పూసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసేయండి. దాని లోపల కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం వేసేసి అందులో మనం ఆవు నేతితో తడిపిన పువ్వొత్తులను అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో. మామూలుగా ఎంతసేపు వెలుగుతాయి అంటే అరటిడొప్పుల్లో వెలిగే కంటే కూడా ఎక్కువసేపు వెలుగుతాయి అండి. ఒక చుక్క కూడా నీళ్ళు లోపలికి రావు కాబట్టి. తర్వాత చూసారు కదా, నిమ్మకాయలని ఇలా డొప్పల్లాగా చేసుకున్నారు, వెనక్కి తిప్పేసి హోల్ పడకుండా చూసుకోమన్నాను. అదొకటి జాగ్రత్తగా చూసుకోండి. ఒకవేళ హోల్ పడితే మాత్రం నీళ్లు లోపలికి వచ్చేస్తాయి కాబట్టి హోల్ పల పడకుండా వెనుకకు తీసేటప్పుడు జాగ్రత్తగా తీయండి. దానికి కూడా పసుపు పూసేసి కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత లోపల కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసేసి ఇలా ఆవునెత్తితో తడిపిన పువ్వొత్తులను అయితే పెట్టేశాను. ఇంకా చూడండి, ఆ రెండు కూడా మీకు దొరకనప్పుడు ఏం చేయాలి అక్క అనుకుంటున్నారా? ఇలా పువ్వులు ఉంటాయి కదా, ఈ పువ్వులు అస్సలు మునగనే మునగవండి నీళ్ళల్లో. ఆ పువ్వు మీద కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసేసి దాని మధ్యలో ఇలా ఆవు నేతితో తడిపిన పువ్వు ఒత్తినైతే పెట్టేసేయండి. చూసారా ఎన్ని రకాలుగా మనం వెలిగించుకోవచ్చో. ఇంకా తమలపాకులు కూడా ఉపయోగించుకోవచ్చు అండి. అది నేను లాస్ట్లో చూపిస్తాను. లాస్ట్ ఇయర్ నేను ఎలా వెలిగించానో ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు వెలిగించేస్తున్నా చూడండి ఎంత బాగా వెలుగుతాయి అంటే, మేము మీరు నార్మల్గా అరటిడొప్పల్లో వెలిగించిన దానికంటే కూడా చాలా బాగా వెలుగుతాయి అండి. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి. చూసారు కదా, ఇది మామూలుగా పొద్దు ఉదయాన్నే వేకుజామునే చుక్కలు ఉన్నప్పుడే వెలిగించుకోవాలండి. ఇలా వదలాలి కార్తీక దీపాలు. ఇలా పెట్టేసి మనం చేత్తో మూడు సార్లు నీళ్ళని కదిపితే చాలండి. కార్తీక పౌర్ణమి రోజు అలానే పోలీ పాడ్యం రోజు చక్కగా మనం ఎటు వెళ్ళకుండానే మనకి అరటి డొప్పలు దొరకకపోయినా ఎలాంటి బాధ అవసరం లేకుండా ఇలా చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ చూడండి, నేను ఇలా తులసమ్మ దగ్గర ఇలా పెట్టేసి అన్ని పువ్వులు వేసుకొని ఇలా కొబ్బరి చిప్పల్లో, నిమ్మ డొప్పల్లో, అలానే ఆకుల్లో పువ్వులు అయితే వెలిగించాను. ఎంత చక్కగా ఉందో చూసారా? ఇంకా ఆలస్యం ఎందుకు, మీకు ఎవరికైనా మాకు అరటి డొప్పలు దొరకవక్క అనుకునే వాళ్ళు ఎలాంటి బాధ పడకుండా ఇలా కొబ్బరి చిప్పలు కానీ, నిమ్మకాయలు కానీ, ఆకులు కానీ, పువ్వులు కానీ రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే దగ్గరలోనే ఉంది కాబట్టి కొబ్బరి చిప్పలు రెడీ చేసి పెట్టుకుంటే చక్కగా మీరైతే ఆ కొబ్బరి చిప్పలు వెలిగించేసుకోవచ్చు. ఒక్క చుక్క కూడా నీళ్ళు లోపలికి వెళ్ళకుండా చాలాసేపు వెలుగుతూనే ఉంటాయి. చూసారు కదా, లాస్ట్ ఇయర్ నేను చేసిన వీడియో అనమాట ఇది. నేను ఇలానే వెలిగించాను. నాకు అసలు అరటి డొప్పలు దొరకలేదండి. లాస్ట్ ఇయర్ నేను విలేజ్లో ఉన్నాను. విలేజ్లో ఉన్నా కూడా నాకు అరటి డొప్పలు అయితే దొరకలేదు. ఇంకా టౌన్లోనే దొరుకుతాయేమో నాకు తెలిసి. అందుకని నేను ఇలా చేసుకొని కార్తీక దీపాలు అయితే వదులుకున్నానండి. పోలిపాడ్యం రోజు కూడా ఇలానే వదిలాను. చాలా బాగుంది కదా. ఇంకా ఆలస్యం, మీలో ఎవరికైనా అరటి డొప్పలు దొరకవంటే ఈ వీడియోని అయితే సేవ్ చేసి పెట్టుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని కార్తీక పౌర్ణమి రోజు అలానే పోలీ పాడ్యం రోజు అయితే దీపాలు వదులుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.